హాయ్ వ్యూవర్స్, మీరు కోరుకున్న కోరికలు తీరాలి అనుకున్నా, మీకు వీసా రావాలి అన్నా, మీకు ఉద్యోగ అవకాశాలు రావాలి అన్నా మనకి హైదరాబాదులో ఒక అద్భుతమైన గుడి ఉంది. అదే ఆ కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వరూపమైన బాలాజీ టెంపుల్. దీన్నే చిలుకూరు బాలాజీ టెంపుల్ అని ఎక్కువగా పిలుస్తూ ఉంటారు. అలాగే వీసా బాలాజీ టెంపుల్ అని కూడా అంటారు. ఈ స్థల పురాణం వస్తే ఈ టెంపుల్ స్వయంభూ వెంకటేశ్వర స్వామి శ్రీదేవి భూదేవితోటి ఇక్కడ ప్రతిష్టాపించబడింది. దీని స్థలం పురాణం ఏంటంటే, పూర్వం ఒక ఆయన, ఒక భక్తుడు తిరుమలకి, అంటే తిరుపతిలో ఉన్న తిరుమలకి చిలుకూరు నుంచి నడిచి వెళ్ళేవాడు. అలా ఎవ్రీ ఎవ్రీ ఇయర్ వెళ్ళి దర్శనం చేసుకునేవాడు. కానీ ఆరోగ్యం అలాగే వయసు మీద పడటం వల్ల తను నడవలేని పరిస్థితి ఏర్పడింది. అప్పుడు చాలా చింతించాడు, స్వామి నేను నిన్ను చూడలేకపోతున్నాను అనేసి. ఆ టైంలో ఆయన కళ్ళలోకి వచ్చి పలానా చోట నా పుట్ట ఉంది, ఆ పుట్ట దగ్గర వెళ్ళి తవ్వితే నేను కనిపిస్తాను, అక్కడే నువ్వు పూజించుకోవచ్చు అనేసి స్థల పురాణం. అప్పుడు ఆ కలలో కనిపించిన విధంగా వెళ్ళి చూస్తే ఆ టెంపుల్ అక్కడ విగ్రహం కనిపించింది. ఆ విగ్రహం చోటన గుడి కట్టారు. అలాగా ఇది చాలా ప్రాచీనమైనది, nearly five hundred to thousand అంటారు. కరెక్ట్గా ఎంత ఎన్ని ఇయర్స్ బ్యాక్దో తెలియదు. ఇది ఇది చాలా కొంచెం పెద్ద టెంపులేనండి, మీరు చూడొచ్చు. నేను ఇందాకడ ఎంట్రన్స్ చూసాము. ఇక్కడ భక్తులు ఎక్కువ ప్రదక్షిణలు చేస్తారు. ఈ ప్రదక్షిణలు చేయడానికి ఒక పద్ధతి ఉంది. ఏ ఏ రోజైనా కానీ పదకొండు ప్రదక్షిణలు చేయాలి. మనం కోరిక కోరుకుని గుడి చుట్టూరు ప్ర పదకొండు ప్రదక్షిణలు చేయాలి. పదకొండు ప్రదక్షిణలు చేసిన తర్వాత మన కోరిక నెరవేరింద నెరవేరితే, సపోజ్ సే వీసా ఇంటర్వ్యూకు ముందు మీరు పదకొండు పదకొండు ప్రదక్షిణలు చేశారు, లేదంటే మీకు ఉద్యోగం రావాలని పదకొండు ప్రదక్షిణలు చేశారు, లేదంటే మీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ పోవాలని ఏదో ఒకటి మీరు అనుకున్న కోరిక కోరుకుని పదకొండు సార్లు ప్రదక్షిణలు చేయాలి. ఆ పదకొండు ప్రదర్శ ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆర్ కొన్ని కొంత టైం తర్వాత మీ కోరికలు నెరవేరినాయి అంటే, కోరికలు మీరు కోరుకున్న కోరిక కంప్లీట్ అయిపోయింది అనుకుంటే మీరు మళ్ళీ వచ్చి నూట ఎనిమిది ప్రదక్షిణలు మొక్కుబడి కింద చేసుకోండి. అక్కడతో ఈ ఈ ఈ ఆ కోరిక యొక్క ప్రతిఫలము వచ్చింది కాబట్టి కంప్లీట్ అవుతుందన్నమాట. ఇంకొక విశేషం ఏంటంటే ఈ గుడిలో హుండీ ఏమీ ఉండదండి. మీరు ఏమన్నా అక్కడ డొనేషన్ లాగా ఏమన్నా ఇవ్వాలనుకుంటే ఆ వాక్ బుక్స్ అని కొనుక్కోవచ్చు. అలాగే ఇక్కడ టెంపుల్కి డైరెక్ట్గా మనం అకౌంట్లో కూడా వేయచ్చు అన్నమాట. అక్కడ బోర్డు డిస్ప్లే పెట్టి ఉంటుంది, అక్కడ మనం వేయాలంటే వేయచ్చు. అలాగే మీకు మంచి అవకాశం ఏంటంటే ఇక్కడ స్వామివారిని లైన్ క్యూ సిస్టమ్ కానీ, లేదంటే ఇంకేమైనా హెల్ప్ కావాలంటే వాలంటీర్స్ ఎవరన్నా రమ్మంటే రమ్మని అడుగుతారు. అది చాలా మంచి అవకాశం అండి. మీరు మార్నింగ్ వెళ్ళినప్పుడు ప్రధాన అర్చకులైన రంగరాజన్ గారు అనౌన్స్మెంట్ చేస్తూ ఉంటారు. ఆయన చక్కగా చెప్తూ ఉంటారండి, ఎలా ప్రదక్షిణ చేయాలి, మనం ఎందుకు వచ్చాము, అలా మంచి మంచి విషయాలు చెప్ చెప్తూ ఉంటారు. అలాగే వాలంటీర్స్ కావాలంటే రమ్మంటారు, మనం వెళ్ళి ఇది చేయొచ్చు. కొబ్బరికాయలు అవన్నీ మీకు బయట దొరుకుతాయండి. బయట కొనుక్కుని బయటే కొబ్బరికాయలు కొట్టి ఓ ముక్క తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టి ప్రద ప్రదక్షిణ కంప్లీట్ చేసుకుని రావచ్చు. అలా ఆ టెంపుల్ నుంచి బయటకు వచ్చిన వెంటనే మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది అవుట్ సైడ్ మాట. ఇక్కడ బుక్స్ కానీ పెన్స్ కానీ పిల్లలు ఏమన్నా బొమ్మలు అవి కొనుక్కోవచ్చు. ఇక్కడ ఈ ఆవరణలోనే మంచి శివాలయం కూడా ఉందండి. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, రైట్ సైడ్ వెళ్తే అది ఒక పురాతనమైన శివాలయం. అక్కడ కూడా మీరు శివుణ్ణి అర్చించుకోవచ్చు. శివకేశవులు అంటారు కదా, దానికి ఎగ్జాంపుల్ మాట. లోపలేమో విష్ణు అవతారమైన వెంకటేశ్వర స్వామి ఉంటారు, బయటేమో శివాలయం ఉంటుంది. ఇక్కడ పెన్స్ చాలా ఎక్కువ అమ్ముతూ ఉంటారు. Different types of pens, books, మీకు దైవ సంబంధమైన బుక్స్, భగవద్గీత దగ్గర నుంచి మహాభారతం దగ్గర నుంచి పర్లేదండి, పర్లేదు, మంచి రీజనబుల్గానే ఇక్కడ ఉన్నాయి. అలా మీరు బుక్స్ కూడా షాపింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ బయటకు వస్తే మేము వెళ్ళిన టైంలో ఇక్కడ ఆంజనేయ స్వామి పూజలు కూడా చేస్తున్నారు. టెంపుల్ బయట వచ్చిన వెంటనే ఒక పురాతనమైన ఆంజనేయ స్వామి గుడి చూడొచ్చు. మీరు అక్కడి నుంచి అలా బయ బయట ఆవరణలో కూడా ప్రదక్షిణ ఉందన్నమాట. అదేంటంటే లోపల పదకొండు చేసే బదులు గుడి ప్రాంగణం చుట్టూరు ఒక్కసారి చేస్తే ఈక్వలెంట్ అన్నమాట. సో బాగా రద్దీగా ఉన్నప్పుడు లోపల గుడి లోపల ప్రాంగణం లోపల అలౌ చేయరు, బయట నుంచి మనం ప్రదక్షిణ చేయొచ్చు. నేను ఇప్పుడు వెళ్తున్న రూట్ కూడా మహాప్రదక్షిణ రూట్ అంటారు. ఈ మహాప్రదక్షిణలో నూట ఎనిమిది అని చెప్పాను కదా, మీ కోరిక నెరవేరిన తర్వాత నూట ఎనిమిది చేయక్కర్లేదు, దానికి ఈక్వలెంట్గా పదకొండు ప్రదక్షిణల కింద ఇది కొలత కొలిసి పెట్టారన్నమాట. అంటే కన్ఫ్యూజ్ అవ్వకండి, గర్భగుడి గుడి చుట్టూరు తిరగటం అవుతే కోరిక గర్భగుడి చుట్టూరు అయితే పదకొండు ప్రదక్షిణలు చేయాలి. అదే బయట ఆవరణలో ఇప్పుడు వెళ్తున్న రూట్లో అయితే ఒక్క ప్రదక్షిణకి చేస్తే చాలు. అలాగే గుడి లోపల కోరిక తీరిన తర్వాత ఆర్ అనుకున్న కోరిక కంప్లీట్ అయిన తర్వాత గుడి లోపలైతే నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి. అదే జనాలు రద్దీ వలన లోపల అలౌ చేయకపోతే బయట అంటే ఇప్పుడు నేను చూపెడుతున్న ఈ రోడ్లో పదకొండు ప్రదక్షిణలు చేయాలి. అలా చేసినచో మీ కోరిక కంప్లీట్, మీ మొక్కు తీర్చుకున్న వాళ్ళు అవుతారన్నమాట. తర్వాత ఇక్కడ మీరు బయట చాలా పెద్ద టెంపుల్ అని చెప్పాను కదా, మీకు చుట్టూ ఆవరణలో గోశాల ఒకటి ఉందండి. వెళ్ళి గోశాలను మీరు దర్శించుకోవచ్చు, బయట నుంచి చూడొచ్చు. ఇది గోశాల అన్నమాట, చిలుకూరు బాలాజీ టెంపుల్ గోశాల. ఇక్కడ బయటే బృందావనం గార్డెన్ ఉందండి. ఇక్కడ రాధాకృష్ణుని మీరు చూడొచ్చు. క్లైమేట్ అయితే చాలా ప్లెజెంట్గా ఉంది. ఈ టెంపుల్ నేను చెప్పినట్టుగా హైదరాబాద్కి దగ్గరలో చాలా మంచి ట్రాన్స్పోర్టేషన్ అన్న అవకాశాలు ఉన్నాయి. మెహదీపట్నం నుంచి చిలుకూరు వెళ్ళే బస్సులు వెక్కచ్చు. ఈ టెంపుల్ మోయినాబాద్ అనే ఏరియాలో ఉంటుందన్నమాట. ఆల్రెడీ చూశారు కదా, కొంతమంది బయటే ప్రదక్షిణలు చేసుకుంటున్నారు. మనం తిరుమలలో మాడ వీధులు అని అంటారు కదా, అంటే గుడి ఆవరణ బయట, అలాగా ఈ మహాప్రదక్షిణ చేయడానికి ఈ ఈ చుట్టూ ఉన్న స్ట్రీట్స్లో మనం ప్రదక్షిణ చేస్తే సరిపోతుంది. ఇది స్వామివారి పుష్కరిణి. ఇది రాజగోపురం ఎదురుగానే ఉంటుంది. ఇక్కడ నీళ్ళు కూడా ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు పుష్ పుష్కరంలో ఎవరు స్నానాలు చేయట్లేదు. ఈ బయట ఉన్న ఈ చెట్టు చాలా పురాతనమైనదండి. మూడు వందల యాభై ఏళ్ళు క్రితం ఉన్న రావి చెట్టు అంటారు. ఇక్కడ కొంతమంది థ్రెడ్స్ కడతారు మొక్కుకొని. ఇప్పుడు మనం వెళ్తున్నది డైరెక్ట్ రాజగోపురం ముందరికి. ఇక్కడ ఇది గేట్ క్లోజ్ చేసి ఉంటుందండి. ఈ రాజగో ఇక్కడ రథం కూడా చూడొచ్చు. రథోత్సవం జరిగినప్పుడు ఆ రథం యూజ్ చేస్తారు. ఇంకా బయటకు వస్తే మీకు ఇక్కడ కాశీ తాళ్ళు అని, అలాగే చిన్న చిన్న విగ్రహాలు అన్నీ అమ్ముతారు.
అంతా షాపింగ్ ఏరియా. ఇక్కడ ఎదురుగా ఒక బయట ఆవరణలో ఒక గుడి ఉంది. ఇది శివాలయం అనుకుంటా. ఇలా చుట్టూరు చాలా దేవాలయాలు ఉన్నాయండి. చూసారు కదా. ఇలా బయటకు వస్తుంటే రకరకాల షాపులు, గాజులు, పిల్లలు ఆడుకోవటానికి గదలు లాంటివి, అట్లే డెకరేటివ్ ఐటమ్స్, గాజులు, లేడీస్ షాపింగ్ చేసుకోవటానికి చాలా బాగున్నాయి. పిల్లలు వస్తే చాలా ఎంజాయ్ చేస్తారండి. రకరకాల టాయ్స్ ఉన్నాయి, ఫోటో ఫ్రేమ్స్, అలాగే కొన్ని ఎగ్జాటిక్ డ్రై ఫ్రూట్స్, స్వీట్స్ ఇవన్నీ అవైలబుల్లో ఉన్నాయి. లోపల తీర్థం ఒకటే ఇస్తారు, ప్రసాదం లడ్డూలు అవి ఏమి కొనుక్కోవటానికి ఏర్పాట్లు లేవు. మీరేమన్నా అలాగే మీకు బ్రేక్ఫాస్ట్ చేయటానికి ఆర్ సమ్మర్ కాబట్టి కూల్ డ్రింక్స్, వాటర్ బాటిల్స్ అన్నీ మీకు సదుపాయాలు బాగానే ఉన్నాయి ఇక్కడ. ఇంకా మీరు బయటకు వస్తే అదొక మనకి ఎలా అయితే ద్వారక ద్వారకా తిరుమల పెద్ద తిరుపతిలో బొమ్మలు కానీ, ఐటమ్స్ పర్చేస్ చేయడానికి షాపింగ్ ఇవి కానీ, టిఫిన్ సెంటర్స్ కానీ ఎలా ఉంటాయో ఇక్కడ కూడా అట్లా ఉన్నాయన్నమాట. యాక్చువల్లీ ఈ శ్రీ వెంకటేశ్వర స్వామి, కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి గుడులు, ప్రాముఖ్యమైన గుడులు మూడు ఉన్నాయి. ఒకటి మెయిన్ టెంపుల్ అయిన ద్వారక సారీ తిరుమల, తిరుపతిలో ఉన్న టెంపుల్. రెండవది ద్వారకా తిరుమల, ఇది ఏలూరుకి దగ్గరలో ఉంది. ఏలూరు నుంచి దెందులూరు సైడ్ are వెళ్తే మీకు ఈ ద్వారకా తిరుమల ఉంది. అది కూడా చాలా ప్రాముఖ్యమైన క్షేత్రం. ద్వారకా తిరుమలలో అన్నదానం కానీ, లేదంటే కేశఖండనశాలలు కానీ, ఇట్లా తిరుపతిలో పెద్ద తిరుపతిలో అంటే తిరుమలలో ఉన్న ఏర్పాట్లన్నీ ఉన్నాయి. ఇక్కడ మెయిన్గా ఇది ఒక భక్తుడి కోసం వెలిసిన టెంపుల్ కాబట్టి ఇక్కడ ఇక్కడ కూడా తిరుపతి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ అన్నదానం సదుపాయాలు గట్రా ఏం లేవు, మీరు మీరు ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే బయట tiffin centres are restaurant restaurant లెక్క కాదు, ఇలాగా మెస్సలు లాంటివి ఉన్నాయి, అక్కడ భోజనం చేయొచ్చు. అయినా మీరు హైదరాబాద్కి దగ్గరే కాబట్టి మీరు డైరెక్ట్ ఎర్లీ మార్నింగ్ ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని మళ్ళీ రిటర్న్ ప్రయాణం చేసుకుని వెళ్ళిపోవచ్చు సిటీకి.
ఇంకొక విశిష్టత ఏంటంటే ఈ టెంపుల్లో విఐపి దర్శనం ఆర్ గ్రీన్ ఛానల్ లాంటివి ఏమి లేవు. ఎవరైనా కానీ, అది విఐపి అయినా కానీ వివిఐపి అయినా కానీ సామాన్యుడైనా అందరూ లైన్లో నుంచుకుని వచ్చి దర్శనం చేసుకోవాల్సిందే. మీకు ఎర్లీ మార్నింగ్ కొంచెం ఎక్కువ రష్ ఉంటుంది. Nine thirty ten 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 తర్వాత లెవెన్ తర్వాత మీకు ఫ్రీగానే ఉంటుంది దర్శనం. చాలామంది నేను చూసింది ఏంటంటే లైన్ చిన్నగా ఉండటం వల్ల ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు దర్శనానికి రిపీట్ అయిన వాళ్ళు ఉన్నారు. అదొక సంతోషం కదండి, ఆ స్వామివారిని ఎన్నిసార్లు చూసే భాగ్యం వస్తే అంత మనం హ్యాపీగా ఫీల్ అవుతాము. ఇక్కడ కడక్ చాయ్ అనేసి మీకు మట్టి కప్పుల్లో ఇస్తారు. అది కొంచెం వెరైటీగా అనిపించింది నాకు. సిటీలో చాలా తక్కువ ప్లేసెస్లో కనిపిస్తుంది. చాలామంది వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ అవ్వట్లేదండి. మీరు సబ్స్క్రైబ్ అవుతే నాకు చాలా హెల్ప్ఫుల్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది.
సో ఇక్కడ బయట
Please subscribe. మండపాలు కూడా ఉన్నాయి పురాతనమైనవి, మొత్తం రాతితో చేసినవి. అదిగోండి ఇదొక మండపం. ఈ మండపం దగ్గర వాళ్ళు ఇంకా చిరు వ్యాపారులు సేల్ చేసుకుంటారు.